ఇవాళ ప్రతి ఒక్కరికి గురు పూర్ణిమ శుభాకాంక్షలు. మనం ప్రతి ఒక్కరు కూడా గురువును ఆరాధించుకునేటటువంటి రోజు. మన జీవితంలో ముఖ్యంగా మొదటి గురువు మన అమ్మ. ఆమెను మనం ఆరాధించుకోవాలి, పూజించుకోవాలి. అదేవిధంగా మన నాన్న. మన పాఠశాలకు వెళ్ళిన తర్వాత మన యొక్క గురువులు మనకు విద్యాబోధన చేస్తారు కాబట్టి మన యొక్క గురువులకు పాదాభివందనాలు తెలియజేసుకోవాలి. చిన్నప్పటి నుంచి మనకు అమ్మా నాన్న తర్వాత గురువు మన జీవితంలో ముఖ్యమైనటువంటి వాడు. అందుకొరకు అతనికి గురు పూజోత్సవ శుభాకాంక్షలు. గురువు అనేవాడు మన యొక్క అజ్ఞాన అంధకారాన్ని తొలగించేటటువంటి వాడు గురువు. మరి ఈ లోకానికి గురువు ఎవరంటే శ్రీకృష్ణుడు. అదేవిధంగా ఆయన మహాభారతంలో భగవద్గీతను మన కొరకు చెప్పడం జరిగింది. అంటే ఈ లోకానికే గురువు కృష్ణుడు. అతనికి కూడా మనం పాదాభివందనాలు తెలియజేయాలి. అసలు గురువు అంటే అజ్ఞాన అంధకారం నుండి మన యొక్క జీవితంలో మంచి వెలుగును దారి చూపేవాడే గురువు. అలాంటి గురువులకు మనం ఎప్పటికీ రుణపడి ఉండాలి, పాదాభివందనాలు తెలియజేయాలి. అంటే ప్రతి ఒక్కరికి కూడా గురువు ఉంటారు. అందుకోసం మన జీవితంలో మొట్టమొదటి గురువు ఎవరంటే అమ్మ. మనకు చిన్నప్పటి నుంచి జన్మనిచ్చి మాటలు నేర్పిస్తుంది. ఆ మాటలు నేర్పించడంలోనే గురువు అమ్మ. మన యొక్క తండ్రి కూడా మంచి బాటను చూపించి మనకు మంచి దారిని చూపిస్తాడు కాబట్టి మన గురువు నాన్న. ఆ తర్వాత అమ్మ నాన్నల దగ్గర నుంచి మనం పాఠశాలకు వెళ్తాం. మన యొక్క పాఠశాలలో మనకు మంచి మాటలు నేర్పించి మంచి సందేశాలను ఇస్తూ మన యొక్క జీవితంలో మంచి అభివృద్ధి పథంలో నడిచేటట్లుగా చేసేవాళ్ళే గురువులు.
వాళ్ళకు మనం జీవితాంతం రుణపడి ఉండాలి. వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేయాలి. ఈ లోకంలో అమ్మా నాన్న గురువు వీళ్ళని మించినటువంటి వాళ్ళు ఎవరు లేరు. అందుకోసం వాళ్లకు ఎప్పటికీ రుణపడి ఉంటూ పాదాభివందనాలు తెలియచేయాలి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అన్నారు పెద్దలు. అంటే గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే పరమేశ్వరుడు. అంటే వీళ్ళ యొక్క మూడు రూపాలు కలిస్తేనే గురువు. మనం భగవంతుని పూజిస్తాం, భగవంతుని ఎంత భక్తితో పూజిస్తామో అదేవిధంగా గురువును కూడా ఆ విధమైనటువంటి భక్తితో పూజించాలి. మన యొక్క జీవితంలో ఎప్పటికీ స్థానాన్ని కోల్పోని వాడు ఎవరంటే గురువే. మనం చిన్నప్పటి నుంచి చదువు చెప్పి పెద్దగా అయిన తర్వాత కూడా మన యొక్క జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేము. మనం మర్చిపోకుండా మన యొక్క హృదయంలో అతని యొక్క రూపం ఉంటుంది. మనకు గుర్తొస్తారు. అంటే మనకు చదువు ఎవరెవరు చెప్పిందంటే వాళ్ళు మనకి ఎప్పటికీ గుర్తుగా నిలిచిపోతారు. అంతటి స్థానం, అంతటి గొప్ప స్థానం గురువుది. అందుకోసం ఈ యొక్క గురు పూజోత్సవ శుభ సందర్భంగా, గురు పౌర్ణమి శుభ సందర్భంగా అందరి గురువులకు కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.